హాయ్ హలో వెల్కమ్ టు రాధాకృష్ణ ఫ్యామిలీ ఎల్ హేగరా చనగరా యారు లైక్ ఖురు సబ్స్క్రైబ్ స్పెషల్ స్పెషల్ థ్యాంక్ యూ అంత హత బి ఇవతూ ఏంజల్స్ గైడెన్స్ ఏం కొడుబోదంతోడనా ఓకేనా ప్లీజ్ మై వివర్స్కొస్కర ఏంజల్స్ గైడెన్స్ ఏం కొడబోదు కొడ్బోదు ఏంజల్స్ గైడెన్స్ மூறு பிர கேட்கொடி ஓகே தேங்க் யூ నోడి ఏం అనుకుంటారు అది ఫస్ట్ వన్ వేట్ మార్గ సెకెండ్ వన్ ఇన్ దయర్ ఫ్యూచర్ థర్డ్ వన్ అన్లైక్లీ ఓకే నీవు అనుకుంటీరేల ఆ థరగె వేట్ అన్లైక్లీ ఇన్ దయర్ ఫ్యూచర్ ఓకే బాయ్ థ్యాంక్